అందరికీ శుభోదయం అండి. మనం ఈ 2025వ సంవత్సరంలో రెండవ మాసమైన ఫిబ్రవరి మాసంలో మన కన్యారాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు అంటే టో, పా, పి అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. హస్త 1, 2, 3, 4 పాదాలు అంటే పు, షం, నా, రా అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. చిత్త 1, 2 పాదాలు పే, పో తో పేరు మొదలైన వాళ్ళు ఈ కన్యారాశి కిందకి వస్తారు. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారికి ఈ 12 నుంచి ఫిబ్రవరి 12 నుంచి రవి ప్రయోజనాలను ఇస్తారు. ఇంటా బయట కూడా గుర్తింపు వస్తుంది. గత సమస్య నుండి పరిష్కార దిశగా మీ ప్రయాణం సాగుతుంది. రుణ, రోగ, శత్రు భావాల నుండి విముక్తి పొందుతారు. ఆరోగ్యమందు మంచి మార్పులు చూడగలుగుతారు. నిర్మాణపు పనులు ఏవైతే ఉంటాయో వాటిని చేపట్టగలిగి శుభఫలితాలు ఇస్తాయి. ఇతరుల విషయంలో కొంచెం దూరంగా ఉండండి. అడిగితేనే సలహా ఇవ్వండి, లేకపోతే తలదూర్చబాకండి. మీరు మానసికంగా శారీరకంగా కొంత బాధను అనుభవిస్తున్నప్పటికీ దానిని ఎవరికీ కనిపించకుండా జాగ్రత్త తీసుకుంటారు. మీ బాధని దాచుకుంటూ బలంగా కనిపించడానికి ప్రయత్నం చేస్తారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆర్థికంగా మీ పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ పరంగా బరువు బాధ్యతలు పంచుకోవటానికి కొంతమంది ముందుకు రావటం వలన మీకు మానసిక సంతోషము, ధైర్యము పెరుగుతాయి. మీ కుటుంబ సభ్యుల సహకారం మీకు మంచి ఊరటనిస్తుంది. కనుక కుటుంబ సభ్యుల సలహాని జాగ్రత్తగా పాటించండి. నూతన పెట్టుబడులు ఏవైనా అంతంత మాత్రంగానే ఉంటాయి. మీరు కొత్త పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే 1కి 2 సార్లు ఆలోచించి పెట్టడం మంచిది. విద్యార్థులు ఎంతో కష్టపడి విద్యాభ్యాసాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మంచి మార్కుల కోసం ఎంతో శ్రమిస్తారు. మీ కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. పెద్ద కళాశాలలో సీటు కోసం చేసే ప్రయత్నాలు నెరవేరుతాయి. మీరు ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి అవకాశం లభిస్తుంది. ఇకపోతే ఈ కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి అనుకూలవంతంగా ఉంటుంది. కళాకారులు కానీ, రచయితలు కానీ, సంగీతకారులు కానీ మంచి గుర్తింపు, అప్రిసియేషన్ కూడా పొందే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరమైన బరువు బాధ్యతలు మరింత పెరుగుతాయి మీకు. మీరు మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఎక్కువ బాధ్యతలు అంటే అడిషనల్ ఛార్జెస్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమంది విషయంలో మీరు రాయబారాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఇతరుల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరించడానికి మీరు మధ్యవర్తిత్వం వహిస్తారు.
వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు మీ వివాహం చేసుకునేవారట్లయితే దానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఈ మాసం పురోభివృద్ధిలోకి వెళ్తాయి. ఇక ఈ పౌర్ణమి తర్వాత నూతన శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన మొదలవుతుంది. మీ ఇంట్లో లేదా మీ బంధువుల ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ శుభకార్యాల గురించి చర్చలలో పాల్గొనడము, ఈ శుభకార్యాలలో వారి తగాదాలను పరిష్కరించటానికి మీరు మధ్యవర్తిత్వంగా వహించేటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో మనస్పర్ధలు తలెత్తినప్పుడు కూడా మళ్ళీ ఆ సత్సంబంధాలు ఏర్పరిచే విధంగా మీరు ముందడుగు వేస్తారు. అలాగే ఈ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల మీరు ఉష్ణ సంబంధమైన అనారోగ్యం బారిన పడే సూచన చెప్పడం జరుగుతుంది. అంటే ఈ జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు రావచ్చు. ఈ చర్మ సంబంధమైన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి, నిర్లక్ష్యం చేయకండి, వేడి ఎక్కువ తగులకుండా చూసుకోండి, తగినంత నీరు తాగండి. అలాగే సూర్యోదయ వేళలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం వలన కూడా ఈ చర్మ సంబంధమైన వ్యాధులు ఉంటే నివారణ రావచ్చు. ఆధ్యాత్మికంగా ప్రతిరోజు దేవీ దేవతలను ప్రథమ తాంబూలాన్ని సమర్పించడం మనశ్శాంతినిస్తుంది. ఆరోగ్య సమస్యల నుండి కూడా ఉపనయనం పొందుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి మీరు పరిచయం పెంచుకుంటారు. అలాగే మీ సమస్యలను వారి దృష్టికి తీసుకొస్తారు. ఏదైతే మీకు ఇన్నాళ్ళ నుంచి పెండింగ్లో ఉన్నదో వాటి నుంచి ప్రస్తావించే విధంగా మీరు ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్ళి వాటిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ ఫిబ్రవరి మాసంలో నెలాఖరులో మీ గురించి కొన్ని అసత్య ప్రచారాలు జరిగే అవకాశం ఉంది. విమర్శలు కూడా చేయటానికి కొంతమంది ప్రయత్నిస్తారు. వాటిని అస్సలేం పట్టించుకోకుండా మీ పని మీరు సక్సెస్ఫుల్గా చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అది మీకెంతో అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఏంటంటే ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా మీకు అనుకూలమైన వాతావరణంగానే ఉంటుంది. మధ్యవర్తిత్వం వహించి వివాదాస్పద విషయాల్లో మీరు సమర్థించడం కానీ, లేదా వివాహ సంబంధ విషయాల్లో కూడా మీరు అనుకూలంగా చూడటం వల్ల మీకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రజలలో గౌరవం మర్యాదలు కూడా పెంపొందే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ మాసం అంతా కూడా చక్కగా దేవీ దేవతలను ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల మీకు అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నెలాఖరులో గురించి కొన్ని అసత్య ప్రచారాలు ఏవైతే వస్తాయో వాటి నుంచి మీరు కొద్దిగా ముందుకు వెళ్ళటం వల్ల కూడా మీకు అనుకూల ఫలితాలే వస్తాయి, లాభాలు కూడా వస్తాయి. అలాగే స్థిర ఆస్తి పెట్టుబడులు పెట్టుకోవాలని ఆలోచించినట్లయితే మంచి సమయం కనుక మీరు కొద్దిగా అనుభవస్తులైన వారి సలహాలు తీసుకొని వాళ్ళని తగు జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కూడా పెట్టుబడులు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తాయి. కనుక ఏంటంటే ఇంకా మాట్లాడాలంటే ముఖ్యంగా ఈ తల్లి తరపున బంధువులతో మాట్లాడేటప్పుడు మీరు సంయమనంతో వ్యవహరించడం మంచిది. వారితో వాదనలు కానీ గొడవలు కానీ దిగకుండా ఉండటం మంచిది. ఓర్పు ప్రశాంతతతో వ్యవహరిస్తే మీ బంధాలు బలపడతాయి. ఆధ్యాత్మికంగా పసుపుతో గౌరీదేవి అమ్మవారి నక్షత్రం జరపటం వల్ల, అర్చన చేయటం వల్ల కూడా మనశ్శాంతి లభిస్తుంది. కనుక ఈ రకమైనటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఈ మాసమంతా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ ప్రణాళికలు కూడా అనుకున్నవి అనుకున్న విధంగా జరుగుతాయి కాబట్టి నూతన విద్యావకాశాలు వస్తాయి, కొత్త వ్యాపారాభివృద్ధి వస్తుంది. మీరు అందరిలో మధ్యవర్తిత్వంగా ఉంటారు, తలలో నాలుగ్గా వ్యవహరిస్తారు. కాబట్టి ఓవరాల్గా చెప్పాలంటే ఈ మాసమంతా కూడా మీకు చాలా దిగ్విజయంగా కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ నేను శుభాభినందనలు తెలియచేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.